అసెంబ్లీలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం పొందించారో, మరి దానికి వ్యతిరేకంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. మరి ఎందుకు ఈ వివక్ష? కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, సంవిధాన్ని రక్షిస్తామని చెప్పి ఆడ రాహుల్ గాంధీ గొప్పలు చెప్తా ఉంటే, మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏమో మరి మనువాద పార్టీ, బీజేపీ పార్టీ మరి దళితులకు వ్యతిరేకంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా, రాజ్యాంగబద్ధంగా కాకుండా సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని తీర్పునిస్తే, మరి ఆ తీర్పును శిరసావహిస్తూ బీజేపీ గవర్నమెంట్ నడుస్తుందా తెలంగాణలో, మరి కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందో అర్థం కాని పరిస్థితి. మరి బీజేపీ నరేంద్ర మోడీ చెప్పిన విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చేయడం ఏందో అర్థం కావట్లేదు. మరి ఈ రేవంత్ రెడ్డికి మరి ఒక వెనకాల ఒక సామెత ఉన్నది. మరి పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగినట్టు, పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగినట్టు మరి రేవంత్ రెడ్డి గారికి ఏం పని లేదా? మరి రాష్ట్రంలో నువ్వు ఇచ్చిన 420 హామీలు ఏమైనాయి? మరి నీ హామీలు నెరవేర్చుకొని నీ జన్మ ధన్యమైందని చెప్పి చెప్పుకోగాని, మరి మా దళితులను విభజించి అన్యాయంగా జన్మ ధన్యం కాదు నీది, నీ జన్మ దహనమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నమ్మితే ప్రాణం ఇచ్చే మాలలము కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం రావడానికి శాయశక్తుల ప్రయత్నం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొని వస్తే మరి మీరు చేసింది ఏమిటి? ఈ రోజున మా మాలలకు అన్యాయం చేశారు. మరి మాలలు నమ్మితే ప్రాణం ఇస్తాం, మరి నువ్వు మోసం చేశావు కాబట్టి రేవంత్ రెడ్డి నీ యొక్క బొంద పెడతామని చెప్పి రానున్న కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా బొంద పెట్టే విధంగా మాలలందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇకనైనా కూడా నువ్వు ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఈ విధంగా ఇంకోసారి జరిగితే ఊరుకునే పరిస్థితులు అని చెప్పి తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు. జై భీమ్, జై భీమ్.